నిన్న బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ అయితే జరిగినాయి కదా, అలాంటి నామినేషన్స్ ఎప్పుడు జరిగినవేమో బా. ఫన్ ఉంది, ఎమోషనల్ ఉంది, ఫైర్ ఉంది. ఫైర్ తక్కువనే ఉంది కానీ ఫుల్ ఫన్ అయితే ఉంది. నామినేషన్స్ అనుకుంటున్నారో వీళ్ళు, లేకపోతే ఫన్నీగా ఏదైనా స్కిట్ చేద్దామని స్కిట్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఒక్కరన్నా స్ట్రాంగ్ రీజన్ పెడతారేమో నామినేషన్స్లో అని లాస్ట్ వరకు చూసినాను, కానీ ఒక్కరు కూడా వ్యాలిడ్ అనిపించలేదు, ఒక్క రీజన్ కూడా. ఈ వీడియోలో అందరి నామినేషన్ రీజన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఎవరిది వ్యాలిడ్ అనిపించిందో కామెంట్ చేయండి. ముందుగా బిగ్ బాస్ వచ్చేసి ఒక బాటిల్స్ అయితే ఇచ్చారు. అవి మనం ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ తలపైన పగలగొట్టి నామినేషన్ రీజన్స్ చెప్పాలనేసి చెప్తాడు. ఫస్ట్ అయితే ఇమాన్యుల్ వచ్చి రీతుని అయితే నామినేట్ చేస్తాడు. రీజన్ వచ్చేసి మొన్న సాటర్డే ఎపిసోడ్లో బ్యాక్ స్టాబర్ ఎవరంటే ఇంకా ఇమాన్యుల్ ఫోటో పెట్టింది కదా రీతు, దాని గురించి అయితే ఆర్గ్యుమెంట్ జరిగింది ఇద్దరి మధ్య. ఇంకా మొన్న జరిగిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో కూడా రీతును తీయను అనేసి నా ముందర చెప్పినావు, మళ్ళీ వెనకలు వచ్చేసి రీతును నమ్మొచ్చా అని చెప్పినావు, అందుకే నీకు బ్యాక్ స్టాబర్గా పెట్టినాను అనేసి రీతు అంటారు. ఇమాన్యుల్ సెకండ్ నామినేషన్ వచ్చేసి డెమాన్ పవన్ అని చెప్తాడు. రీజన్స్ ఏంటంటే మొన్న కెప్టెన్సీ టాస్క్ కంటెండర్ విషయంలో ఇమాన్యుల్ని డెమాన్ పవన్ అయితే కొన్ని రీజన్స్ చెప్పి తీసేస్తాడు కదా, ఆ రీజన్స్ నాకు నచ్చలేదు, మళ్ళీ మళ్ళీ అదే రీజన్స్ చెప్తున్నావు అనేసి నామినేట్ చేస్తాడు. తర్వాత భరణి గారు వచ్చేసి సంజనా గారిని అయితే నామినేట్ చేస్తారు. ఏ రీజన్ అంటే ట్యాబ్లెట్స్ దాపెట్టి ఫన్ చేద్దాం అనుకుంది కదా సంజన, అదే రీజన్ మీద అయితే నేను హర్ట్ అయ్యానని నామినేట్ అయితే చేస్తాడు భరణి గారు. దానికి సంజనా గారు అయితే ఇంకా నేను చెప్పి చేశాను కదా అన్న, నీకు చెప్పాను కదా నీ మీద ఫ్రాంక్ చేస్తాను అనేసి, మీరు అప్పుడు ఏమనలేదు, ఇప్పుడు ఎందుకు నామినేషన్ వరకు తీసుకొచ్చారు ఈ రీజన్ అనేసి అంటుంది అని చాలా ఫైర్ అవుతారు భరణి గారు. భరణి గారు ఈ విషయం మీద ఇంత ఫైర్ అవుతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా భరణి గారి సెకండ్ నామినేషన్ వచ్చేసి డెమాన్ పవన్. రీజన్ ఏంటంటే నీ గేమ్ నువ్వు ఆడట్లేదు, వేరే వాళ్ళ కోసం ఆడుతున్నావు, లాస్ట్ వరకు వచ్చాం, నీ గేమ్ నువ్వు ఆడుకోవాలి కదా అనేసి నామినేట్ చేస్తాడు. ఇంకా డెమాన్ పవన్ డిఫెండ్ చేసుకుంటాడు, కానీ అక్కడ నమ్మే పొజిషన్లో ఎవరు లేరు. ఎందుకంటే తను సపోర్టివ్గా ఉన్నాడు రీతుకు అనేసి అందరికీ క్లియర్గా తెలుస్తుంది, అక్కడ ఉన్న వాళ్ళు చూస్తున్నారు కాబట్టి నామినేషన్లో ఆ రీజన్ పెడితే మనం నామినేషన్ చేసినట్టు ఉంటుంది, సేఫ్గా ఉండొచ్చు అనేసి అందరూ డెమాన్ పవన్ మీద అదే రీజన్ పెట్టి నామినేట్ అయితే చేస్తారు ఈ వీక్. తర్వాత తనూజ్ అయితే వస్తుంది. తనూజ్ వచ్చేసి ఇమాన్యుల్ అంటుంది. ఇమాన్యుల్ని నామినేట్ చేస్తుందేమో అని మనం చూసే వాళ్ళల్లో అనుకోవచ్చు, అంతసేపు ఆర్గ్యుమెంట్ పెట్టినారు, ఇద్దరూ ఎమోషనల్ అయ్యారు. ఇమాన్యుల్ నన్నే చేస్తుందేమో నామినేషన్లో అనేసి తను కూడా ఎమోషనల్ అయ్యాడు. లాస్ట్కి వచ్చేసరికి ఇమాన్యుల్ నా నామినేషన్ కాదు ఈ డెమాన్ పవన్ అంటది. అక్కడ తనుజ ఇంటెన్షన్ ఏంటంటే ఇమ్ము నా దగ్గర కూర్చొని సరిగ్గా మాట్లాడట్లేదు, నేనేమైనా చెప్పినా తను జోక్గానే తీసుకుంటాడు, నామినేషన్లో అయితే సీరియస్గా తీసుకుంటాడు అనే పాయింట్తో తనైతే నామినేషన్లో అయితే చెప్పడం జరిగింది. తనుజ తన బాధ అయితే చెప్పుకుంది, దాంట్లో కూడా కరెక్టే అనిపించింది నాకైతే. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు బాండింగ్ చాలా బాగుండేది, వాళ్ళ జోక్స్ నేను చాలా మిస్ అయ్యాను వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత. నేను కూడా అనుకున్నాను వాళ్ళిద్దరు కలిసి ఉంటే బాగుండేది, వాళ్ళ ఫ్రెండ్షిప్ బాగుంది అనేసి. ఆ బాధ కూడా తనుజ అనుభవిస్తుంది కాబట్టి ఎలాగైనా ఇమ్ముతో చెప్పాలి, మళ్ళీ మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్లా ఉండాలి అనే అనే పాయింట్ అయితే తను కన్వే చేయాలనుకుంది. అందుకే నామినేషన్లో అయితే చెప్పింది. మీరు కూడా నాలాగా Tanuja Emmanuel friendship, bonding, comedy miss అవుతున్నారో లేదో కామెంట్ చేయండి. ఇంకా తనుజ నామినేషన్ డెమాన్ పవన్ చెప్పింది కదా ఫస్ట్ నామినేషన్ రీజన్స్ ఏం చెప్పిందంటే, ఇందాక ఇమాన్యుల్ డెమాన్ పవన్ నామినేషన్స్ జరిగినప్పుడు వాళ్ళు రీజన్స్ మాస్టర్ గేమ్ గురించి మాట్లాడినారు కదా, అందులో కొన్ని పాయింట్స్ తనుజకు తెలీదు. ఆ పాయింట్స్ ఇప్పుడు తెలిసినాయి కాబట్టి ఆ పాయింట్స్ మీద అయితే నామినేట్ చేస్తుంది. ఆ పాయింట్స్ ఏంటంటే, టీం కోసం డెమాన్ పవన్ ఆడలేదు, టీం కోసం ఆడినా అని అబద్ధం చెప్పినాడు, రీతు కోసమే ఆడినాడు అనేసి క్లియర్గా ఇప్పుడైతే తనుజకు తెలిసింది. ఇంకోసారి టీమ్గా విడదీసినప్పుడు మీరు రీతు ఆపోజిట్ ఉంటే కనుక నువ్వు అక్కడ సపోర్ట్ చేస్తే ఇక్కడ నీ టీంలో ఉన్న వాళ్ళు లాస్ అవుతారు కదా అని తనుజ అయితే కనుక క్లవర్గా ఆలోచించి మంచి రీజన్ అయితే చెప్పింది. ఇక్కడ హౌస్ మెన్స్ అందరి గురించి ఎవరు లాస్ అవ్వకూడదు అతని టీంలో ఉన్నప్పుడు అనేసి అందరి గురించి ఆలోచించి ఈ పాయింట్ అయితే చెప్పింది. కరెక్ట్ రీజన్ ఏంటని నాకైతే అనిపించింది. మీరేమంటారో కామెంట్ చేయండి, కన్ఫామ్గా కామెంట్ చేయండి. తర్వాత రీతు వచ్చేసి సుమన్ అని అయితే ఫస్ట్ నామినేషన్ అని చెప్తుంది. నామినేషన్ రీజన్ ఏంటంటే, మాస్టర్ గేమ్లో కళ్యాణ్ను పంపిద్దామని మేము అనలేదు, నువ్వే అన్నావు ఫస్ట్ అనేసి నామినేట్ చేస్తుంది. సెకండ్ రీజన్ వచ్చేసి సంజనా గారిని చేస్తుంది. సాటర్డే ఎపిసోడ్లో సండే ఎపిసోడ్లో నేనే నిన్ను గొడవ పడడానికి వస్తున్నా అని చెప్పినారు, నేను అలా చెయ్యలేదు, మీరే గొడవపడి కావాలని నన్ను మాటలు పర్సనల్గా అన్నారు అనేసి సంజనా గారిని అయితే నామినేట్ చేస్తుంది. తర్వాత సంజనా గారు వచ్చి డెమాన్ పవన్ మీదే వేస్తాడు. రీజన్ ఏంటంటే, ఇంకా అందరు చెప్పారు కదా రీతుకు సపోర్టివ్గా ఆడుతున్నావు అనేసి, అదే రీజన్ మీద అయితే నామినేట్ చేస్తుంది. ముందుగా సంజనా గారికి ఎవరిని నామినేట్ చేయాలన్న థాటే లేదు అసలు. అక్కడ చెప్పిన రీజన్స్లో నుంచి వెతుక్కొని మరీ నామినేట్ చేసింది అంతే. సెకండ్ నామినేషన్ వచ్చేసి రీతు మీద వేస్తారు. రీతు మీద నామినేషన్ వేయడానికి రీజన్ ఏంటంటే, ఇందాక తనుజ చెప్పింది కదా ఇమాన్యుల్ వినట్లేదు అనేసి నామినేషన్లో నిల్చోబెట్టి చెప్తున్నా అనేసి, ఇక్కడ సేమ్ రీజనే అదే చెప్తుంది సంజనా గారు. మీరు నేను వచ్చి కూర్చొని మాట్లాడడానికి వస్తే మీరు మాట్లాడట్లేదు, అందుకే నామినేషన్ చేసి మరీ చెప్తున్నాను, ఈ పాయింట్ ఇక్కడితో వదిలేద్దాం అనేసి మొన్న గొడవ జరిగింది కదా ఆ పాయింట్ను వదిలేద్దాం అనేసి నామినేట్ చేస్తున్నా అనేసి చెప్తుంది. ఇక్కడ సంజనా గారికి కూడా నామినేషన్ రీజన్స్ ఇక్కడ ఎవరి మీద లేవు, రీతు తన మీద చేసింది కదా అదే పాయింట్ నేను చెప్పి అక్కడితో పులి స్టాప్ పెడదాం అనేసి అదే పాయింట్ మీద నామినేట్ అయితే చేస్తుంది. ఈ రెండు రీజన్ ఆమె అప్పటికప్పుడు వాళ్ళు చెప్పిన పాయింట్స్లో నుంచి తీసుకొని చేసిన నామినేషన్స్ మాత్రమే కాబట్టి నాకు ఈమె చెప్పిన రీజన్స్ వ్యాలిడ్ అనిపించలేదు. మీకు అనిపించినాయి లేదో కామెంట్ చేయండి. తర్వాత సుమనన్ అయితే వస్తాడు. సుమనన్ వచ్చేసి డెమాన్ పవన్ అయితే నామినేట్ చేస్తాడు. తను చెప్పిన రీజన్ ఏంటంటే, నీకు దెబ్బ తగిలింది కదా, నీకు ఈ టైంలో రెస్ట్ అవసరం, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అనేసి చెప్తాడు. ఈ మాటకు హౌస్మేట్స్ కల్లా నవ్వొస్తుంది, అందరు నవ్వుతారు. తన నామినేషన్కి తనే నవ్వుకుంటారు సుమన్ గారైతే. తను ఏం రీజన్ చెప్తున్నాడో సిల్లీ రీజన్స్ చెప్పి నామినేట్ చేస్తాడు. తనకు రెస్ట్ అవసరమే లేదో బిగ్ బాస్ చెప్తాడు, వీనకెందుకు అది నామినేషన్ రీజనా? అట్లయితే భరణి సార్కి కూడా హ్యాండ్ పెయిన్ ఉంది. అప్పుడు తనని కూడా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని నామినేట్ చేయలేదే, ఇది సేఫ్ రీజన్ కాదా? ఎక్కువ మంది డెమాన్ని నామినేట్ చేశారు, నేను కూడా చేస్తే సరిపోతుంది అని పాయింట్స్ లేకుండా ఊరికే అలా చేయాలంటే చేయాలన్నట్టు డెమాన్ పవన్ అయితే నామినేట్ చేస్తాడు. ఇంకా సెకండ్ నామినేషన్ వచ్చేసి రీతుని చేస్తాడు. తనకు పెద్ద పాయింట్స్ ఏం లేవు కాబట్టి రీతు తనని చేసింది, అదే పాయింట్స్ మీద రీతుని చేద్దాం అన్నట్టుగా రీతుని అయితే నామినేట్ చేస్తాడు. ఇంకా డెమాన్ పవన్ వచ్చేసి ఇమాన్యుల్ అయితే నామినేట్ చేస్తాడు. రీజన్ ఏంటంటే పాత పాయింట్స్ చెప్పొద్దు అన్నాడు ఇమాన్యుల్, అందుకని కొత్త పాయింట్స్ ఏం లేవు, నువ్వు నామినేషన్ లేక రాలేదని నామినేట్ చేస్తున్నా అంటూ జోక్గా చెప్పేస్తాడు. సెకండ్ నామినేషన్ వచ్చేసి తనుజ మీద వేస్తాడు. రీజన్ ఏంటంటే తనుజ చెప్పింది కదా వేరే వాళ్ళ కోసం ఆడుతున్నావు అనేసి, నేను అలా ఆడట్లేదు, నా కోసం నేను ఆడుకుంటాను ఇప్పటి నుంచి, ఇన్నాళ్ళు తను కెప్టెన్ అవ్వాలనేసి హెల్ప్ చేసినాను, సపోర్ట్ చేసినా అనేసి చెప్తాడు. తర్వాత కళ్యాణ్ కెప్టెన్ అయినందుకు నేరుగా ఒకరిని నామినేట్ చేయొచ్చు అనేసి చెప్తాడు. అప్పుడు కళ్యాణ్ వచ్చేసి భరణి గారిని అయితే నామినేట్ చేస్తాడు. ఎందుకంటే కెప్టెన్సీ టాస్క్ కంటెండర్ గేమ్లో నువ్వు మైండ్ పవర్గా గుర్తు పెట్టుకోలేకపోయావు, అంత సీరియస్గా ఆడలేదు అనుకుంటున్నా అనేసి నామినేట్ చేస్తాడు. వీళ్ళలో నాకైతే ఇమాన్యుల్, తనుజ రీజన్స్ అయితే వ్యాలిడ్ అనిపించినాయి. మీకు ఎవరు నామినేషన్ రీజన్స్ వ్యాలిడ్ అనిపించినాయో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.